గారి పుట్టినరోజు సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమానికి ఏర్పాటు జరుగుతూ ఉన్నాయి. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. గంగాళాలు, డేక్షాల్లో అన్నం ఉడుకుతూ ఉంది.
అట్లా తీయకూడదు, అట్లా.
ఓకే, మనం మూడో డివిజన్ కార్పొరేటర్ జగన్ జగన్ గారు అబ్బాయితో ఉన్నాము. జగన్ అన్న కొడుకు తను. నా నీ పేరు చెప్పు ప్రేక్షకుల కోసం, నువ్వు నాకు తెలుసులే కానీ
మలీదు మనీష్ అండి. నేను మన మూడవ డివిజన్ కార్పొరేటర్ మలీదు జగన్ గారి అబ్బాయిని. ఈరోజు తుమ్మల యుగేంద్ర గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ జరుపుకుంటున్న వేడుకలకి మన డివిజన్ నుంచి మన ముఖ్య అతిథులు అందరూ వచ్చారనమాట. కాబట్టి యుగేంద్ర గారికి నాన్నగారికి ఉన్న అనుబంధం చాలా మందికి తెలుసు. అలాగే ఇప్పుడు ఆయన ఆ అనుబంధాన్ని మేము కూడా ఆయనతో కొనసాగిస్తూ ఆయన పేదలకి ప్రజలకి ఎలా అయితే మంచి చేయాలన్న ఆశయంతో కదులుతున్నారో, ఎన్నో మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ఆయన వస్తున్నారో, ఆయనకి మా వంతు సహాయం మేము చేస్తూ ఆయనతో పాటు మేము కూడా మా డివిజన్లో కావచ్చు, బయట ఎక్కడ కావచ్చు, ఎలాంటి కార్యక్రమాలు ఉన్నా యుగేంద్ర గారితో, తుమ్మల గారితో, మినిస్టర్ గారితో కలిసి ఆ మంచి పనులన్నిటికీ మా వంతు సహాయం మేము చేయాలని కోరుకుంటున్నాం. వారికి మాకు మధ్యన అనుబంధం ఏ, ఏ రోజుకి మా ఇద్దరి మధ్య కాదు, పేద ప్రజలకి ఎలా ఉపయోగపడాలన్న ఆలోచనతో ఉంది. కాబట్టి ఆ ఆలోచనను ముందుకు తీసుకెళ్తూ మన వంతు సహాయం చేయాల్సిందిగా మా డివిజన్ ప్రజలందరికీ ఈ సందర్భంగా విజ్ఞప్తి కూడా చేస్తున్నాం.
నీ ఎడ్యుకేషన్ నాకు తెలుసు, ప్రేక్షకుల కోసం అడుగుతున్నాను. ఏం చదువుకున్నావు నాన్న?
నాది న్యూజిలాండ్లో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్లో మాస్టర్స్ అయిపోయిందండి.
ఏంటి స్వదేశంలోనే ఉంటావా, ఇది విదేశాలకు వెళ్తావా?
ఆ, అంటే ఇప్పుడు నాన్నగారిది అకాల మరణం తర్వాత ఆయన అనుకున్న కార్యక్రమాలు కొన్ని ఉండిపోవడంతో దాన్ని పూర్తి చేయాల్సిన బాధ్యతలు తీసుకొని ఇక్కడ ఉండాలి, ఉండాలన్న నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఓకే, ఇండియాలోనే ఉంటావు.
ఆ, ఇండియాలోనే.
ఇండియాలోనే ఉండి నీ కార్యక్రమాలు ప్రజాక్షేత్రంలో కుటుంబ బాధ్యతలు అన్నీ కొనసాగించుకుంటూ ముందుకెళ్తావు.
ఆ. ఆ.
మనం ఖమ్మంలో అరవై డివిజన్లు ఉంటే మూడో డివిజన్ కార్పొరేటర్ మలీద్ జగన్ గారి అబ్బాయితో ఇప్పుడు దాకా మాట్లాడాం. వాళ్ళ మిత్ర బృందం, వాళ్ళ టీం సభ్యులు విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. జగనన్న కొడుకు తను. అందరికీ నమస్తే. రైతు సంఘాల జాతీయ నాయకులు, అనేక సంవత్సరాల ప్రజా ఉద్యమాల్లో పనిచేసి ప్రజలకు ప్రజలకి మేలు కోసం, రైతుల మేలు కోసం అనేక ప్రజాతంత్ర ఉద్యమాల్లో ప్రజలకు సంబంధించిన అంశాల్లో పనిచేస్తూ ఉన్నారు. నిరంతరం అలుపెరుగుగా పరిశ్రమించే నాయకుడు నల్లమల వెంకటేశ్వరరావు గారు, అలియాస్ ఎన్వి గారు అంటారు. సార్ చెప్పండి.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దాత, మన జిల్లా ముద్దుబిడ్డ, తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారి తనయుడు తుమ్మల యుగంధర్ గారి జన్మదినం ఈరోజు. ఈ సందర్భంగా యుగంధర్కి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, తండ్రిని మించిన తనయుడుగా రాజకీయాల్లో ఎదగాలని, ఇవాళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తన తండ్రి అయినటువంటి తుమ్మల నాగేశ్వరరావుకి ఎంత పేరు ప్రఖ్యాతులుగా ఉండి ఒక సీనియర్ మంత్రిగా కొనసాగుతూ ఉన్నాడో ఆ ఒరవడిని యుగంధర్ గారు కూడా తీసుకొని రాజకీయాల్లో పైకి రావాలని, ప్రజలకు సేవ చేసేందుకు ముందుకు రావాలని చెప్పి మిత్రుడుగా కోరుకుంటా ఉన్నాం.
మనం రైతు సంఘాల నాయకులు కేవీ గారితో ఉన్నాం.
ఈరోజు మన ఖమ్మం జిల్లా రథసారథి మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారి తనయుడు యుగేంద్రబాబు గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ఇక్కడ మొగిలి పాపిరెడ్డి ఫంక్షన్ హాల్లో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా యువ నాయకులు ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటున్న వారికి నా తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ ఖమ్మంలో ఖమ్మం కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కళ్ళు ఇంత భారీ ఎత్తున ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి వస్తున్నారు అంటే ఆయన దగ్గర ఉన్న మంచితనం, గొప్పతనం, తండ్రి దగ్గర తనయుడు అని యుగేంద్రబాబు గారు నిరూపించుకోవటమే దీనికి నిదర్శనం. రేపు రాబోయే కాలంలో కూడా యుగేంద్రబాబు సేవలో నియోజకవర్గంలో అందరికీ అవసరం ఉంటుంది. ఆ రకంగా అవసరం ఉండాలని కూడా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
ఈరోజు మా యువ నాయకుడు యువరాజు యుగంధరానికి పుట్టినరోజు శుభాకాంక్షలు ముందుగా తెలుపుకుంటున్నాను. ఖమ్మం జిల్లాలో మగుటం లేని మహారాజుగా నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో తుమ్మల జీవితం ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన తనయుడు మా యువ నాయకుడు యుగంధర్ గారు పుట్టినరోజు ఈరోజు మొగలపాపిరెడ్డి ఫంక్షన్ హాల్లో బ్లడ్ బ్యాంక్ నిర్వహించుకుంటున్నారు. స్వచ్ఛందంగా అభిమానులు నలుమూలల ఉమ్మడి జిల్లాలో యువ నాయకులందరూ కూడా వచ్చి స్వచ్ఛందంగా బ్లడ్ ఇస్తున్నారు. ఇక్కడ ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి నేనున్నాను అంటూ ప్రతిరోజు కూడా ఏ అవసరం వచ్చినా ఇమీడియట్లీ ఫోన్ కాల్లో ప్రతి విషయాన్ని కూడా చేస్తున్నారు. అది పబ్లిక్ విషయాల్లో కానీ పర్సనల్ విషయాలు కానీ ఏదైనా సరే నేను ఉన్నానని. ఈరోజు ఈ రాబోయే కాలంలో కూడా మాకు ఒక యువ నాయకుడిగా ఇక్కడ అంచెంచెలా ఎదుగుతూ ఒక ఎమ్మెల్యేగా ఎదగాలని, మా నియోజకవర్గంలో చేయాలని నా నేను కోరుకుంటున్నాను. ఓబీసీ జిల్లా జనరల్ సెక్రటరీ బండు శ్రీనివాస్ యాదవ్.